మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీటిని విడుదల చేయాలని Irrigation శాఖ అధికారులను MLA Bathula LaxmaReddy ఆదేశించారు. బుధవారం నల్లగొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Irrigation ఎస్ఈ, డిఈ, ఏఈ మరియు ఇతర అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరాకు నీటిని అందించాలన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రతి కాలువ విడుదల చేయాలని, అలాగే ఏదైనా కాలువలు చెట్లు మొలచి చెత్త అధికంగా ఉండి నీటి సరఫరా ఆగిపోతే వెంటనే అలాంటి కాలువలను గుర్తించి శుభ్రపరచాలని సూచించారు. రైతులు ఎవ్వరూ ఇబ్బంది పడకుండా వారికి పూర్తి స్థాయిలో అధికారులు సహకరించాలన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.